జగిత్యాల జిల్లా ధర్మపురి మున్సిపాలిటీలో అధికంగా ఇంటి పన్నులు విధిస్తున్నారని, సామాన్య ప్రజలకు అధిక పన్నులు విధించడం వల్ల పెను భారంగా మారిందని, పన్ను భారాన్ని వెంటనే తగ్గించాలని డిమాండ్ చేస్తూ పట్టణ BRS పార్టీ ఆధ్వర్యంలో నాయకులు బుధవారం రోజున మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం అందజేశారు.
కనీసం మీ జెండా ఎగరేస్తే కూడా ఇన్ఫర్మేషన్ చేస్తారు. కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు చేస్తున్నాం అన్నట్టు చేస్తున్నారు. అట్లా ఎట్లా ఉంటుంది సార్?
ఇట్లా కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
ఇన్ఫర్మేషన్ చేయాలి కదా.
ఆదేశంతో CDMA letter ఇవ్వడం ద్వారా దాన్ని 25%కు ఇవ్వడం జరిగింది. 0.25 దాన్ని చేయడం జరిగింది. ఈరోజు
ఈ కార్యక్రమంలో BRS పార్టీ నాయకులు అయ్యూరి రాజేష్, మున్సిపల్ మాజీ చైర్పర్సన్ సంగి సత్యమ్మ, మాజీ వైస్ చైర్మన్ ఇందారపు రామన్న, నాయకులు సంగిశేఖర్, మాజీ కౌన్సిలర్లు బండారి అశోక్, తరాల కార్తిక్, యూనిస్, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ధర్మపురి BRS పార్టీ పక్షాన స్థానిక మున్సిపల్ కమిషనర్ గారికి ధర్మపురిలో ఏవైతే అన్లిమిటెడ్గా పెంచిన ఇంటి పన్నుల గురించి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. గతంలో ధర్మపురి మున్సిపల్ ఏర్పడ్డప్పుడు ఈ ప్రాంత ప్రజల కోరిక మేరకు ఏదైతే రూపాయి ట్యాక్స్ ఉన్నదో మున్సిపల్లో వాటిని 40 పైసలకే తగ్గించే విధంగా ధర్మపురి మున్సిపల్ పాలకవర్గం అదేవిధంగా మా స్థానిక నాయకుల ఒత్తిడితోటి ఆ రోజు ట్యాక్స్ పూర్తిగా తగ్గించడం జరిగింది. కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ధర్మపూర్లో ఉన్న సుమారు 6,000 ఇండ్లపై, కొత్త సెన్సస్ ప్రకారం ధర్మపూర్లో 6,000 ఇండ్లు ఉన్నాయి, అన్లిమిటెడ్గా భారం పెంచడం జరిగింది. మీరు ఒక చిన్న ఉదాహరణ చూసినట్టయితే గిట్ట 7,000 రూపాయలు ఉన్న ట్యాక్స్, ఇవాళ 700 రూపాయలు ఉన్న ట్యాక్స్ 4,322 రూపాయలకు పెరిగింది. అదేవిధంగా సరైన సమయంలో రివిజన్ కూడా చేయకపోవడం వల్ల ఇండ్లతోటి వాళ్ళ ఇంటి పర్మిషన్ తీసుకున్నప్పుడు కూడా మీరు దయచేసి ఇది మీరు అందరూ కూడా గమనించవచ్చు. ఏదైతే ఇష్టానుసారంగా ఇంటి పన్ను వసూలు చేస్తున్నారో ఆ ఇంటి పన్నును గతంలో ఏ రకంగా అయితే గత ప్రభుత్వం ఏ రకంగా ఇంటి పన్ను వసూలు చేసిందో అదేవిధంగా ఇంటి పన్ను వసూలు చేయాలి. ధర్మపురి పేరుకే మున్సిపల్ కానీ పూర్తి వెనుకబడ్డ ప్రాంతము, టెయిల్ ఎండ్ ఇది. మన జిల్లా హెడ్ క్వార్టర్ చూసుకున్నా కూడా పూర్తి వెనుకబడ్డ ప్రాంతము. ఈ స్థానిక పరిస్థితుల దృష్ట్యా, ప్రత్యేకమైన పరిస్థితుల దృష్ట్యా ధర్మపురి పట్టణాన్ని మున్సిపల్గా మార్చడం జరిగింది. గతంలో మున్సిపల్గా ఉన్న ధర్మపురి పట్టణాన్ని గ్రామ పంచాయతీగా మార్చిన చరిత్ర కూడా ఉన్నది. కాబట్టి దయచేసి ఏదైతే మీరు ఇష్టానుసారంగా ఇంటి పన్ను పెంచిరో దాన్ని తగ్గించాలని చెప్పి BRS పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఈరోజు స్థానిక మున్సిపల్ కమిషనర్ గారికి మేము రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఖచ్చితంగా కూడా రానున్న రోజులలో మీరు ట్యాక్స్ తగ్గించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు, ధర్నాలు చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా స్థానిక మున్సిపల్ ఆఫీస్ ఏదైతే ఉందో దీన్ని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగా మార్చిన సంగతి మీరు అందరూ గమనించవచ్చు. ఈ ప్రాంగణం లోపలనే విపరీతమైన ఫ్లెక్సీలు కట్టడం జరిగింది. ఎవరన్నా పబ్లిక్ ఇది ప్రభుత్వ కార్యాలయమా కాంగ్రెస్ పార్టీ కార్యాలయమా అర్థం కాని పరిస్థితి. దయచేసి ఏవైతే అనుచితంగా మీరు ఫ్లెక్సీలు ఏర్పాటు చేసారో వాటిని కూడా తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నేడు ధర్మపురి మున్సిపాలిటీ యందు పెరిగినటువంటి హౌస్ ట్యాక్సెస్ విషయంలో ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. వాస్తవంగా ఏంటంటే గతంలో మేము ఉన్నప్పుడు మున్సిపల్గా మార్చినాం, గ్రామ పంచాయతీ నుండి మేజర్ గ్రామ పంచాయతీ మున్సిపల్గా మార్చిన సందర్భంలో 3 సంవత్సరాల వరకు ఎలాంటి ట్యాక్సులు పెంచరాకుండా ఉంటుంది. ఆ 3 సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఇంకా 2 సంవత్సరాలు కూడా మేము దాన్ని పెంచుతా అంటే కూడా మా అప్పుడున్న మంత్రివర్యులు కొప్పులీశ్వర్ గారికి చెప్పడం జరిగింది. అప్పుడు మేము మా కమిటీ ఏదైతే మా పాలకవర్గం ఉందో వారి ద్వారా ఒక రిప్రజెంటేషన్ ఏంటంటే 40 పైసలు ఒక ఫీటుకు ఆ లెక్కల మేము ఒక తీర్మానం చేసి పంపడం జరిగింది. అది సిడిఎంఏ ద్వారా మళ్ళీ ఏదైతే ట్యాక్స్ ఆ విధంగానే డబ్బులు వేయాలని చెప్పి వాళ్ళు మన ఆఫీస్కు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎప్పుడైతే మార్చు అయిపోయిందో, 2024-25 మార్చి అయిపోయిందో, ఆ అయిపోయిన వెంబడే వీళ్ళందరూ కూడా ఏకధాటిగా ట్యాక్సెస్ను పెంచడం జరిగింది. ఆ పెంచినది ఏ విధంగా పెంచిరు అంటే కూడా ఒక క్లారిటీ అనేది మున్సిపల్ కమిషనర్ గారికి కానీ కింద ఉన్న సభ్యులకు కానీ ఎలాంటి సమాధానం లేదు. ఎందుకంటే ఆ ట్యాక్సెస్ కూడా తీసుకునే విధానం ఏదైతుందో కంప్యూటర్లో ఇవాళ 40 పైసలు చూస్తే రేపు రూపాయి చూస్తుంది, ఎల్లుండి 13 రూపాయలు, ఇట్లా వివిధ వివిధ రకరకాలుగా చూస్తుంది. అంటే ఇది ఎక్కడ అంటే గవర్నమెంట్కు డబ్బులు లేవు కాబట్టి వివిధ రకాలుగా పన్నులు వసూలు చేసి మనం మిగతా వాటికి వాడుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే తప్ప వేరే ఉద్దేశం కాదు. ఖచ్చితంగా దీన్ని ఏదైతే పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని ధర్మపురిని మళ్ళీ ఒకసారి రివిజన్ చేసి అన్ని ఇండ్లను కూడా ఒకే విధంగా ఒకే ట్యాక్సీ ఉండే విధంగా చూడాలని ఈ మేమందరం కూడా కలిసి ఇవాళ మేము ఒక రికమెండేషన్ ఇవ్వడం జరిగింది. ఒకవేళ చేయని పక్షంలో దీన్ని కింది స్థాయిలో ప్రజల నుండి ప్రజలను అందరం తీసుకొచ్చి రోడ్ల మీద భవిష్యత్తులో ఖచ్చితంగా ధర్నాలు చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.